కలుస్తాం తిరువురిని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి రాజకీయాలకు అతీతంగా పనిచేస్తాం అలా కాకుండా సోమదాస్ గారు మీరు క్యాకులేషన్ అంటే మాత్రాన ఇక్కడ ఏం జరగదు కాబట్టి మీరు తిరుమూరు నగర పంచాయతీలో వైసీపీ చేసిన అరాచకాల గురించి ఒక సంవత్సరం క్రితం మీరే ధర్నా చేశారు మళ్ళీ ఇప్పుడు వైసీపీ కండవ వేసుకొని మిమ్మల్ని ఎక్కడ వైసీపీ నాయకత్వం కార్యకర్తలు వదిలేస్తారని ఈ సందర్భాన్ని అవకాశంగా తీసుకుని హడావుడి చేస్తున్నారు వాస్తవానికి వైసీపీ కౌన్సిలర్లని తెలుగుదేశం పార్టీ తీసుకెళ్తుందని మీరు రెండు మూడు సార్లు ప్రస్తావించారు మీ స్టేట్మెంట్ చూసిన తర్వాత కొంతమంది వైసీపీ కార్యకర్తలు నాకు ఒక మెసేజ్ పెట్టారు శ్రీనివాసరావు గారు ఆ తీసుకెళ్లేదేదో మా స్వామిదాస్ గారిని నోటి తీసుకెళ్తే మా పార్టీకి పట్టిన దరిద్రం వదిలిద్దండి అని మీ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు ఇక్కడ ఎవరిని తీసుకెళ్లే కార్యక్రమం ఎవరు చేయట్లేదు మీరే కౌన్సిలర్ ని బెంగళూరు తీసుకెళ్లారు మా కౌన్సిలర్లు అందరూ చిరువురులో ఉన్నారు మాకు మద్దతు ఇస్తున్న వైసీపీ నుంచి వచ్చిన కౌన్సిలర్లందరూ చిరువురులో ఉన్నారు కాబట్టి రాజకీయాల్ని పక్కన పెడదాం అభివృద్ధిలో అందరం కలిసి పనిచేద్దాం మీరు సలహాలు ఇవ్వండి మీరు ప్రతిపక్షంలో ఉన్నారు నిర్మాణాత్మక సలహాలు ఇవ్వండి నాలుగు సంవత్సరాల నుంచి ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా అయితే నిర్మాణాత్మకంగా పనిచేశారో మీరు కూడా అలా పనిచేయండి మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజల ఆమోదం ప్రజల ఆశీర్వాదం ఎవరుకుంటే వాళ్ళు గెలుస్తారు కాబట్టి రాజకీయాలు ఆపేసి తిరువురు అభివృద్ది కోసం ఏం చేయాలో స్వామిదాస్ గారిని చెప్పమని ఈ సందర్భంగా నిన్న పైగా స్వామిదాస్ గారు మొన్న ఒక మాట అన్నారు గతంలో చాలా మంది శాసనసభ్యులు చిరువురు నుంచి ప్రాతినిధ్యం వహించారు కానీ కొలిగిపూడి శ్రీనివాసరావు లాంటి రౌడీని మేము ఎప్పుడూ చూడలేదన్నారు స్వామిదాస్ గారు మీరు విపరీతంగా సాగి జీప్ డ్రైవ్ చేసి ఒక కార్యకర్తను చంపారు ఈ విషయం ప్రపంచానికి తెలుసు ప్రజలు తిరుగుబాటు చేసి మీ మీదకొస్తే మీ రివాల్వర్తో మీరు కాల్పులు జరిపారు తిరువూరు నియోజకవర్గంలో మీరు చేసినన్ని అరాచకాలు ఎవరు చేయలేదు చాలా మంది పెద్దవాళ్లు తిరువురు నియోజకవర్గానికి శాసనసభ్యులుగా చేశారు కోనేరు రంగారావు గారు లాంటి పెద్దలు మంత్రులుగా చేశారు మీరు చెప్పారు పద్మజ్యోతి గారి గురించి చెప్పారు రక్ష్మేది గారి గురించి చెప్పారు నేను అనేక సందర్భాల్లో మీ గురించి కూడా చెప్పారు తిరువూరు నుంచి ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం వచ్చిన ప్రతి శాసనసభ్యులు వాళ్ల స్థాయిలో ఎంతో కొంత తిరువురు అభివృద్ధి కోసం పనిచేశారు కాబట్టి నన్ను తిట్టడానికి మీరు ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టకుండా తిరువురు అభివృద్ధి కోసం చేయాలో చెప్పండి అలాగే ఒక కౌన్సిలర్ ని కిడ్నాప్ చేసి మీ ఇంట్లో దాసి పెట్టి మీరు ఇంటికి తాళం వేసి విజయవాడ వెళ్ళిన మాట నిజమే కాదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ ఇంటిని చుట్టుముడితే మీకు మెజారిటీ ఉందని చెప్పుకుంటూనే ఒక్క కౌన్సిలర్ కూడా మరి తిరువురు ఎందుకు తీసుకురాలేదు పదకొండు గంటలకి తిరువురులో నగర పంచాయతీ చైర్మన్ ఎన్నుకుంటే రెండు గంటల వరకు మీరు కౌన్సిలర్లు విజయవాడలో ఎందుకు ఉంచారు అంటే మీకు బలం లేక తిరువురు కూడా రాలేదు కాబట్టి మళ్లీ మళ్లీ చెప్తున్నాను నేను రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కోసం పనిచేస్తున్నా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నా మీరు ముప్పై సంవత్సరాల చిరువురులో ఎంత తిరుగుంటారో నేను మూడు నెలల్లో మీకు అన్నీ ఎక్కువ తిరిగాను ప్రజలను అడగండి కాబట్టి మీరేదో ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిట్టారని నేను కూడా మళ్ళీ మీకు ఇచ్చే ఉద్దేశం నాకు తెలియదు ఇక్కడ తిట్టడం వల్ల ప్రయోజనం లేదు అభివృద్ధి కోసం పనిచేద్దాం నా అదే చెప్పడానికి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం ఇప్పుడు నాలుగు సంవత్సరాలుగా తిరువురు నగర పంచాయతీలో ఫ్లోర్ లీడర్గా తెలుగుదేశం పార్టీ తరఫున నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించిన పెద్దలు ఫ్లోర్ లీడర్ సీనియర్ నాయకులు ఉచ్చేర్ గారు మాట్లాడతారు